ఈరోజు భూ సంరక్షణ రోజు సందర్భంగా నేను చెప్పబోయేది ఏమిటంటే, మట్టిని అంటే రైతుని మట్టి మనిషి అంటారు కదా! మట్టిని రైతు నమ్మేటప్పుడు దాన్ని రసాయన ఎరువులు వేసి దాన్ని కలుషితం చేసే కంటే సేంద్రియ ఎరువులు వాడేసి దాన్ని మంచిగా చూసుకోవడం మంచిదని నేను చెప్తాను. ఎందుకంటే నార్మల్‌గా రైతు అనేవాడు ఓన్లీ పంట పైన కాకుండా పాడి పశువులను కూడా పెంచుతారు కాబట్టి, అంటే పం పశువులను కూడా పెంచుతారు కాబట్టి పశువుల నుంచి వచ్చే వ్యర్థాలను పొలాలకి వేసి దానివల్ల మనకి న్యూట్రియంట్స్ అనేవి అంటే పోషకాలు అనేవి దాంట్లో పెరుగుతాయన్నమాట మనకు తినే ఆహారంలో. సో మనం రసాయనాలు వాడే అవసరం కూడా ఉండదు ఆ టైంలో. కాబట్టి మనము భూమిని చాలా కాపాడుకోవాలి. అంటే నార్మల్‌గా రైతు అనేవాడు కాదు కాకుండా అంటే సాయిల్‌ని ఓన్లీ రసాయన ఎరువులే కాకుండా నార్మల్‌గా ప్లాస్టిక్ అవన్నీ వేసి వ్యర్థాలను వేసేసి పాడు చేస్తున్నారు. అంటే I mean అంటే ఫ్యాక్టరీస్ నుంచి అన్నీ వదిలేస్తున్నారు కాబట్టి సాయిల్ అనేది పొల్యూట్ అయిపోతుంది. దాన్ని పొల్యూట్ చేయకుండా మనము అంటే ఫార్మింగ్కి వచ్చేటప్పటికి ఆర్గానిక్ ఫార్మింగ్ యూజ్ చేయడం, లేకపోతే స్వచ్ఛ భారత్ అనే స్కీమ్స్ పెట్టారు కదా నరేంద్ర మోడీ గారు, దాన్ని ఫాలో అయ్యి మనము సాయిల్ని ఇంకా కాపాడుతామని నేను కోరుకుంటున్నాను.
చూస్తున్నట్టయితే మన వాతావరణంలో మార్పులు బాగా గమనిస్తున్నాం. మనకి పంటకి సరైన సమయంలో వానలు పడట్లేదు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మనం ఉపయోగించే రసాయనిక ఎరువులు మనం ఉపయోగించాల్సిన మోతాదులో కంటే ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. దానివల్ల మన నేల ఎంత సారవంతం తగ్గిపోతుందో మనం రోజు రోజుకి చూడొచ్చు, మనం గమనించవచ్చు. అంతేకాకుండా మనం రసాయనిక ఎరువులు ఉపయోగించడం తప్పని నేను చెప్పడం లేదు. ఎంత మోతాదులో ఉపయోగించాలో అంత మోతాదులో ఉపయోగిస్తేనే రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి దానికోసం నేను ముందుగా కొంతమంది రైతులు తీసుకొని ఏ పంటకి ఎంతెంత మోతాదులో మనం ఎరువులు రసాయనిక ఎరువులు ఉపయోగపడితే దాని ఫలితం ఎలాగుంటుందో చూపించి దాన్ని ఇంకొంతమంది రైతులకి తెలియజేసి వాళ్ళు కూడా ఇలాంటి పద్ధతిని పాటించడం వల్ల మీ ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి అనేది ఓన్లీ కేవలం మన పంట ఎంత ఉత్పత్తి అవుతుందో కాదు, దానిలో ఉన్న పోషకాలు కూడా మనం గమనించాలి. అందుకే నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటనగా సేంద్రియ ఎరువులు ఉపయోగిస్తూ దానికి ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో మాత్రమే రసాయనిక ఎరువులు ఉపయోగించాలి.